కేంద్ర మంత్రి బండి సంజయ్పై మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్ అయ్యారు. ఇళ్లకు ఇందిరమ్మ పేరు పెడితే డబ్బులు ఇవ్వరా, ఎలా ఇవ్వరో మేము చూస్తామన్నారు. బండి సంజయ్ ఆయన ఇంట్లో నుంచి డబ్బులు ఇవ్వడం లేదని గుర్తు చేశారు. రాష్ట్రం నుంచి 10 నెలల కాలంలో జీఎస్టీ రూపంలో 37,000 కోట్ల రూపాయలు కేంద్రం వసూలు చేసిందన్నారు. కానీ తెలంగాణకు కేంద్రం ఇచ్చిందెంతో చెప్పాలన్నారు.
ఇంత గొప్ప కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటే ఉమ్మడి జాబితాలో ఉండే విధంగా మనం రాజ్యాంగాన్ని ఏర్పరచుకున్నాం. అది తెలియకుండా అవగాహన లేకుండా ఇందిరమ్మ పేరుంటే ఇళ్లకు డబ్బులు ఏమంటా ఉన్నారు కొంతమంది, సొంత జేబుల్లోకే ఇచ్చినట్టుగా. అన్ని దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఇప్పటికే తెలంగాణ బీజేపీ తెలంగాణ ప్రజలకు మోసం చేసింది. తెలంగాణ ప్రజలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు 10 సంవత్సరాల అధికారం ఉన్న కేంద్రంలో మీరు విభజన హామీలు అమలు చేయకపోగా తెలంగాణ ఏర్పాటును ప్రధానమంత్రి స్వయంగా పార్లమెంట్ లో విమర్శ చేసి అవమానపరిస్తే మాట్లాడని మీరు బడ్జెట్ లో నిధులు కేటాయించకపోతే ఆనాడు మీ నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి తోటి దుర్గా మాతగా పోల్చబడ్డటువంటి ఇందిరమ్మ గురించి మాట్లాడుతున్నారే. నేను భారతీయ జనతా పార్టీని అడుగుతా ఉన్నా, ఇలా అటువంటి నాయకుల మీద మీ పార్టీ ఏం క్రమశిక్షణ చర్య తీసుకుంటుందని అడుగుతా ఉన్నా. ఇందిరమ్మ లేని ఊరుండకపోవచ్చు, అటువంటి ఇందిరమ్మకు సంబంధించిన విషయం లోపల మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తే డబ్బులు ఏమా? ఇవాళ తెలంగాణ రాష్ట్రం నుంచి జీఎస్టీ పేరు మీద సంవత్సరానికి వేల కోట్ల రూపాయలు కడతా ఉన్నామే. 664,000 రూపాయలు జీఎస్టీ పేరు మీద ఈ 10 నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రజల దగ్గర పన్నులు వసూలు చేసుకున్నది కేంద్రం. భారతీయ జనతా పార్టీ ఇలా పథకాల పేరు పెట్టింది. దీన్ దయాళ్ అంత్యోదయ, అటల్ ఫైనాన్స్ యోజన, పెన్షన్ యోజన, దీన్ దయాళ్ గృహజ్యోతి యోజన, ఇవన్నీ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళ సంబంధం లేని వీళ్ళ పేర్లన్నీ మీరు పెట్టుకుంటారు. ఇలా మీరు ఇందిరమ్మ గురించి మాట్లాడతారా?
ఇక అనంతరం మాజీ మంత్రి కేటీఆర్పై మండిపడ్డారు పొన్నం. దరఖాస్తులు తీసుకుంటుంటే పథకాలకు దరఖాస్తులు ఎందుకు అన్నారు కేటీఆర్. ఏ ఊరికి పోదామో నువ్వే డిసైడ్ అవ్వు, ఒక్క లబ్ధిదారుడికైనా అన్యాయం జరిగితే అప్పుడు అడగాలని సవాల్ చేశారు. అసహనానికి పరాకాష్ట కేటీఆర్ అన్నారు. బీఆర్ఎస్ ఆర్థిక విధ్వంసం తర్వాత కూడా పథకాలను తమ ప్రభుత్వం కొనసాగిస్తుందని తెలిపారు.
ముందు అప్లికేషన్లు అడుగుతామంటేనే ఎన్నిసార్లు ప్రజలను అవమానపరుస్తుందన్నది వాళ్ళే. అప్లికేషన్ల ప్రక్రియకు సంబంధించి మా దగ్గర గతంలో ప్రజాపాలన అప్లికేషన్లలో తీసుకొని కుల సర్వే జరిగంగా తీసుకునే అప్లికేషన్ల దగ్గర నుంచి కొంత వివరాలు పంపితే గ్రామాల్లో పంచాయతీ చేసింది మీరే. అప్లికేషన్ల ప్రక్రియ తీసుకున్నాం. అర్హత కలిగిన వాళ్ళకి అందరికి కాలపరిమితి నిర్ణయించుకో కేటీఆర్ గారు. అర్హత కలిగిన వాళ్ళకి ఇయ్యక నాడు మమ్మల్ని అడుగు చెప్తాం, దా ఏ ఊరికి నీ సిరిసిల్ల నియోజకవర్గంకి వస్తావా, మీ బావగారి సిద్దిపేటకి వస్తావా, నాయన గారి గజ్వేల్కి వస్తావా, ఎక్కడికి వచ్చినా అర్హత కలిగిన వాళ్ళు ఎవరైనా మిస్ అయితే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీకు జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నది. కనీసం ఇప్పుడైనా కొంత ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి నెల నుంచే పిల్లి శాపనార్థాలు పెడుతూ ప్రభుత్వం కూలిపోతుంది, ప్రభుత్వం ఉండదు, అనేక రకాలుగా శాపనార్థాలు పెట్టండి. మీరు ఒకటెనకొకటి ఒకటెనకొకటి 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, మహిళలకు ఆర్టీసీ బస్సు, 500 గ్యాస్ సిలిండర్లు, 55,000 ఉద్యోగాలు, సన్నవడ్లకు పైసలు, మెస్ ఛార్జీల పెంపు, రైతు మన ఆరోగ్యశ్రీ 5 నుంచి 10 లక్షలు కార్యక్రమాలు చేసుకోవడం బర్దాష్కి బాహర్ అంటారు. అసహనానికి పరాకాష్ట. ఆలోచన లేకపోతే అజీర్తిగా ఉంటే మా వాళ్ళంతా కొంత కార్టూన్స్ వేసి ఈనో ఆ ప్యాకెట్లు కూడా పంపిస్తాం అందరికీ. ఆ విధంగా కాంగ్రెస్ చేస్తున్న కార్యక్రమాలను ప్రజలకు అందకపోతే రేపు శాసనసభ ఉన్నది, ప్రజాస్వామ్యం ఉన్నది, చర్చ చేద్దాం. మెహమానంకు దేకినేకి కూబి అనే అంశాన్ని మర్చిపోయి మాట్లాడుతూ ఉంటుంటే పాపం ఇంకా అజ్ఞానం నుంచి బయటికి రాలేక.